భువనగిరి నుంచి నల్గొండ వెళ్లే రహదారిపై వలిగొండ వద్ద మూసి బ్రిడ్జిపైన గుంతలమయమైన రహదారిని ఆర్ అండ్ బి అధికారులతో కలిసి పరిశీలించారు ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి. వచ్చేది వానాకాలం కావడంతో బ్రిడ్జిపైన ఉన్న గుంతలతో ప్రమాదాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఎలాంటి ప్రమాదాలు జరగకుండా చూసేందుకు మరమ్మతులకు కావాల్సిన మౌలిక వసతులు కావాల్సిన దానిపైన బ్రిడ్జిని రోడ్డు రవాణా శాఖ అధికారులతో బ్రిడ్జి పరిశీలించి మరమ్మతులు చేయాలని ఆర్ అండ్ బి అధికారులకు ఆదేశించారు. అలాగే వాహనాల రద్దీ పెరిగింది, దానికి అనుగుణంగా నూతన నాలుగు లైన్ల బ్రిడ్జికి కూడా ప్రతిపాదన తయారు చేయాలని అధికారులకు సూచించారు. భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి భువనగిరి నియోజకవర్గ పరిధిలోని బీబీనగర్, పోచంపల్లి, బొల్లేపల్లి, సంగెం మధ్య నిలిచిపోయిన బ్రిడ్జి పనులపైన కూడా అధికారులతో రివ్యూ సమావేశం నిర్వహించారు. వచ్చేది వర్షాకాలం కాబట్టి అధికారులు ప్రయాణికులకు ఎవ్వరికీ ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలి అని, బ్రిడ్జిల నిర్మాణం కూడా త్వరితగతిన పూర్తి చేసేలా గుత్తేదారులకు ఆదేశించాలని అధికారులకు సూచనలు చేశారు. రహదారులు బాగుంటే అభివృద్ధికి ఆస్కారం ఉంటుంది అని ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి అన్నారు.
ఇదంతా మునిగింది ఇప్పుడు ఆడ హైట్ అంతా చేసి మెయింటెనెన్స్ కూడా పెట్టాలి. ఇది ఇదేమన్నా ఇది ఏం చేస్తుంది ఇది? అంటే మనం ఏమన్నా రిపేర్ ఉన్నప్పుడు కానీ బట్ ఇది మొత్తం మధ్యలో ఒకటి మొత్తం వేయాలి కదా. కాబట్టి అది అది ఇప్పుడు మనం కొత్త బ్రిడ్జ్ అనేది ప్రపోజల్ పెడితే ఇక్కడ కూడా అంటే మనకు ఇది ఇది నడుస్తుంటే మళ్ళీ ఇది ఇది కాదు సరే అదొకటి ఈడ ఇది ఎట్లా చేస్తారు ఇది? ఇక్కడ వలిగొండ బ్రిడ్జ్ ఏదైతే మూసి మీద బ్రిడ్జ్ ఉందో మన భువనగిరికి వెళ్ళి వయా వలిగొండ ఇటు చిట్యాల, నల్గొండ పోవడానికి, అటు మిర్యాలగూడ పోవడానికి, విజయవాడ పోవడానికి, అంటే ఇది హైవే. ఇది actually it's almost I think decided as highway. Bhuvanagiri నుంచి లెవెన్ కిలోమీటర్స్ వరకు హైవే కూడా డిక్లేర్ చేసినట్టుండ్రు. ఇక్కడ ఈ గారు కూడా ఉన్నారు. సరే, ఇది అంతకుముందు పాత బ్రిడ్జ్ మొత్తం పోయింది. ఓ పద్దెనిమిది ఏళ్ళ కింద బ్రిడ్జ్ అయింది, టూ థౌజండ్ సిక్స్ సెవెన్లో అయింది ఇది. మరి అయిన బ్రిడ్జ్ కూడా ఎప్పటికీ రిపేర్స్ వస్తుంది. అంటే గత పదేళ్ళ నుంచి ఈ టీఆర్ఎస్ హయాంలో సరే ఏదైనా ప్రభుత్వాలు ఉండొచ్చు, ఆ మెయింటెనెన్స్ అనేది మొత్తం లోపించి ఏమైందంటే ఈ రోడ్డు మీద వేసే ఆ సీకులు తేలినాయి, కాంక్రీట్ తేలినాయి, గుంతలు పడ్డాయని చెప్పి ఓ బీటీ రోడ్ వేయడం, ఆ వేసిన బీటీ రోడ్ కూడా ఈ ఏదైతే వెంట్స్ ఉంటాయో, నీళ్లు పోవడానికి హోల్స్ ఉంటాయో, డ్రైన్స్ కానీ ఇవన్నీ ఏర్పాటు బ్రిడ్జ్ మీదకి ఉంటే అవన్నీ కూడా సరిగ్గా మెయింటెనెన్స్ లేక వేసిన బీటీ నీళ్లు ఉంటే బీటీ అనేది ఎప్పుడు ఇమీడియట్గా లేచిపోతుంది. సో ఇది ఎప్పుడు రిపేర్లతోటి అంటే ఒక మెయిన్ కనెక్టివిటీ బ్రిడ్జ్ ఎప్పుడు ఈ ఖరాబ్ అయ్యి రిపేర్లతోటి యాక్సిడెంట్స్ అవుతున్నాయి. స్కూటర్ల మీద పోయేటోళ్ళు పెద్ద పెద్ద గుంతలు ఏర్పడ్డాయి, కింద పడుతున్నారు. ట్రక్స్ కూడా ఈ ఈ రోడ్ మీద అంటే ప్రాపర్ మోటరబుల్ రోడ్ అయితే కా లేకుండా అయిపోయింది. సో పదేళ్ళ మెయింటెనెన్స్ లోపం కానీ ఏదైనా కానీ సరే ఈరోజు ఈ కూడా వారికి కూడా సూచించడం, వారు చెప్తున్నారు దీని మీద తక్షణ కార్యాచరణ చేయాలి. ఎక్స్పర్ట్ ఒపీనియన్ తీసుకొని ఏ విధమైన రిపేర్ చేస్తారు, ఓ బీటీనే చేస్తారా, ఆ ఎక్స్పాన్షన్ జాయింట్స్ కూడా ఉన్నాయి, అవి ఎట్లా కవర్ చేస్తారు, మళ్ళీ అట్లనే ఆ బీటీ వేస్తారా, లేకపోతే బీటీ ప్రాపర్ డ్రైన్స్ వెంట్స్ పెట్టి నీళ్ళు పోయేటట్టు చేస్తే బీటీ వేస్తే కూడా బాగానే ఉండొచ్చు, లేదు కాదంటే కాంక్రీట్ చేస్తారు అనేది ఒకటి చేస్తూ సరే తక్షణం మెయింటెనెన్స్ తోటి ఇది మోటరబుల్ ప్రాపర్ రోడ్ చేయాలి. ఇది ఎందుకంటే ఓ హైవే, ఇది హెవీ వెహికల్ మూవ్మెంట్ ఉంటుంది, పెద్ద పెద్ద ట్రక్స్ వస్తున్నాయి, సిద్దిపేట అటుకెళ్ళి కూడా వచ్చేటి. సో ఇదొక్కటి చేస్తూ అట్లనే సో ఈ ఈ బ్రిడ్జు ఇది ఇప్పుడున్న ట్రాఫికే సరిపోతలేదు, రా వచ్చే కాలంలో ఇది అసలే సరిపోదు. సో న్యూ బ్రిడ్జ్ కొత్తది ఎస్టిమేషన్స్ వేసి శాంక్షన్ కూడా చేపించుకుందాం. మరి మన గౌరవ మంత్రి గారు వెంకరెడ్డి గారు వారి దగ్గరికి తీసుకెళ్ళి అట్లా ఈఎల్సీ గారితో కూడా మాట్లాడి ఒక మంచి కొత్త బ్రిడ్జ్ కూడా శాంక్షన్ చేపించుకుని అది కూడా ఫోర్ వే ఉండాల్సిన అవసరం ఉంది ఇక్కడ. సో ఈ టూ వే బ్రిడ్జ్ సరిపోదు, అట్లా అది కూడా ఈ అతుకులు గుంతలమయం ఉన్నటువంటి బ్రిడ్జ్ అసలే పనికిరాదు. సో ఈ మెయింటెన్ ఇమీడియట్ అయితే మెయింటెనెన్స్ రిపేర్ చేస్తూ కొత్త బ్రిడ్జ్కు ప్రపోజల్ పెట్టుకుందాం.